మన్వంతరాలన్నింటినీ కలిపినట్లయితే ఒక మన్వంతరం అంటే బ్రహ్మదేవునకు ఒక పగలు, మరొక మన్వంతరం బ్రహ్మదేవునకు ఒక రాత్రి. కాబట్టి ఈ 71 మహాయుగాలు ఒక మనువు అవుతుంది. ఒక మనువు అంటే బ్రహ్మదేవునకు ఒక పగలు, మరొక మనువుకు మరొక బ్రహ్మదేవునకు ఒక రాత్రి అని మనకు కాల నిర్ణయం జరిగింది. దీన్నే మనం ఉదయకల్పము అని, బ్రహ్మదేవునకు ఉండేటువంటి ఉదయ సమయాన్ని ఉదయకల్పము అని, అలాగే అంతే పరిమాణం కలిగినటువంటి కల్పాన్ని మనకు క్షయకల్పము అంటే రాత్రిపూట, రాత్రి సమయం బ్రహ్మదేవును నిద్రించేటువంటి సమయాన్ని క్షయకల్పము అని అంటారు. కాబట్టి బ్రహ్మదేవుడి యొక్క ప్రమాణం, జీవన ప్రమాణం ఎంత ఉంటుందండి? మన జీవన ప్రమాణం ఎంత? అది కూడా మనం ముందు ముందు తెలుసుకుందాం. మన జీవన ప్రమాణం ఎంతో ఆ బ్రహ్మదేవునకు కూడా అంతే ఉంటుంది. కాబట్టి మనకు ఒక పగలు ఎన్ని రోజులు జరుగుతుంది? ఒక పూటలో.